దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ, స్తుతి, ప్రభావములు కలుగునుగాక. బాగున్నారా? దేవాది దేవుడు మరి నూతన దినాన్ని మన జీవితంలో ఆయన అనుగ్రహించి ఉన్నారు. ఈ నూతన దినములో మిమ్మల్ని అందరినీ కూడా ఈ అనుదిన ధ్యానములకు ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ప్రతిదినము కూడా దేవాది దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నారు. ఒక అద్భుతమైన నూతనమైన వాగ్దానము ద్వారా మనలను బలపరుస్తూ ఉన్నారు. మీరందరూ కూడా ఈ యొక్క వాగ్దానముల ద్వారా ఎంతగానో మేలులు పొందుకుంటూ ఉన్నారని, దేవుని యొక్క దీవెనలు పొందుకుంటూ ఉన్నారని నమ్ముచూ ఉన్నాను. దేవాది దేవుడు ప్రతిదినము ఈ వాగ్దానం ఇస్తున్నప్పుడు విశ్వాసముతో పొందుకోండి. ఈరోజు ప్రభు సిద్ధపరిచిన వాగ్దానమును ప్రార్థన పూర్వకముగా పొందుకుందాం. తలలు వంచండి, ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వేలాది వందనాలు, స్తోత్రాలు యేసయ్య. ఉదయకాలములో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. ఈరోజు మాతో మీరు మాట్లాడి మమ్మల్ని దర్శించి మీరు ఆస్వాదించి నీ కృపలో భద్రపరచమని, దీవించమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానం చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు తెరవండి. కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 1వ అధ్యాయము 3వ వచనమును చదువుకుందాం. కనికరము చూపు తండ్రి, సమస్తమైన ఆదరణను అనుగ్రహించు దేవుడు, మన ప్రభు అయిన యేసుక్రీస్తు తండ్రియునైన దేవుడు స్తుతింపబడునుగాక. దేవుని స్తోత్రం. అపోస్తలుడైన పౌలు తెలియచేయుచున్నటువంటి మాటలు, మన దేవుడు స్తుతింపబడునుగాక, ఆయనకే సమస్తమైన స్తుతి ఘనత ప్రభావములు కలుగునుగాక అని పౌలు పలుకుతూ ఉన్నాడు. ఎందుకు దేవుడు స్తుతింపబడాలి, ఎందుకు దేవునికి ఘనత కలగాలి అంటే ఇక్కడ తెలియచేస్తూ ఉన్నాడు. ఆయన ఏమై ఉన్నాడో పౌలు ఇక్కడ చెప్తూ ఉన్నాడు. ఆయన కనికరము చూపు తండ్రి అంత మాత్రమే కాదు, సమస్తమైన ఆదరణను అనుగ్రహించు దేవుడుగా ఆయన ఉంటూ ఉన్నాడు. మన దేవుడు ఉన్నటువంటి గొప్పతనము కనికరము చూపించు తండ్రి, మనలను ఆదరించే దేవుడు, దయ చూపించే దేవుడు, కృప చూపించే దేవుడు, ప్రతి ఒక్కరికి సహాయం చేసే గొప్ప దేవుడుగా నిలిచి ఉన్నాడు. మన బలహీనతను చూచి మనకు సహాయం చేసే గొప్ప దేవుడు. పౌలు అంటాడు, నాలో ఉన్నటువంటి ముళ్ళును తీసేయి అని ప్రార్థన చేసినప్పుడు, నాలో ఉన్నటువంటి శ్రమను తీసేయి అని ప్రార్థన చేసినప్పుడు దేవాది దేవుడు అంటారు, నా కృప నీకు చాలును, ఆ శ్రమను ముళ్ళును తీసివేయను గాని నా కృప నీకు తోడుగా ఉంచుతానని దేవుడు తన కృపను, కనికరమును, దయను పౌలుకు అనుగ్రహించినట్లుగా మనం చూస్తాం. దేవుని బిడ్డలారా, మన మీద కనికరము చూపించే దేవుడు. ఈరోజు మనుషులు మన యొక్క పరిస్థితిని, మన యొక్క కష్టమును చూసి మన మీద జాలి చూపించలేకపోవచ్చు, కనికరమును చూపించలేకపోవచ్చు. కానీ మన దేవుడు మన పరిస్థితిని చూసి కనికరపడే దేవుడు, కృప చూపించే దేవుడు, ఆదరణ అనుగ్రహించే గొప్ప దేవుడు కనిపిస్తూ ఉన్నాడు. ఒకరోజు యేసు ప్రభు దగ్గరకు కొంతమంది తల్లిదండ్రులు వారి యొక్క బిడ్డలను తీసుకుని వచ్చారు. యేసు ప్రభు వారి మీద చేతులుంచి వారిని దీవించాలని, ఆస్వాదించాలని, వారిని ముట్టుకోవాలని తల్లిదండ్రులు బిడ్డలను తీసుకుని వచ్చారు. కానీ అక్కడ ఉన్నటువంటి శిష్యులు వారి మీద కోపపడి గద్దించి, మీ పిల్లలను తీసుకుని వెళ్ళిపోండి అని వారి మీద కోపపడినట్లుగా మనం చూస్తాం. కానీ యేసు ప్రభు వారు వారిని చూసి, వారి పరిస్థితిని చూసి, చిన్నపిల్లలను నా యొద్దకు రానీయుడి అని వారిని చేర్చుకుని వారి మీద కనికరమును చూపించి ఆదరించి వారి మీద చేతులుంచి వారిని దీవించినట్లుగా వాక్యంలో మనం చూస్తాం. శిష్యులు వారిని గద్దించారు, కానీ చిన్నపిల్లల మీద దేవుడు తన యొక్క కనికరమును చూపించాడు, తన హక్కున చేర్చుకున్నాడు, ఆదరించాడు, వారిని ఆశీర్వదించి వారి జీవితాలలో దేవుని బిడ్డ తన కృపను అనుగ్రహించినట్లుగా మనం చూస్తాం. ఆయన దగ్గరకు వచ్చి వారిని త్రోసివేసే దేవుడు కాదు, కానీ కనికరము చూపు దేవుడు, ఆదరించే దేవుడు, ప్రేమించే దేవుడు. నాయీన్ అనేటువంటి గ్రామంలో ఒక విధవరాలికి ఒక కుమారుడు ఉన్నాడు. ఆ కుమారుడు చనిపోయాడు. ఆమె ఒంటరిగా ఉంది. ఆమె దగ్గరకు యేసు ప్రభు వారు వెళ్ళి ఆమె మీద కనికరపడి, జాలిపడి ఆమెకు సహాయం చేసినట్లుగా, చనిపోయిన కుమారుణ్ణి బ్రతికించి ఆమెకు అనుగ్రహించినట్లుగా వాక్యంలో మనం చూస్తాం. ఇంకా అనేక చోట్ల దేవాది దేవుడు ప్రజల మీద కనికరమును చూపించి, దయను చూపించి, ఆదరించి వారికి సహాయం చేసినట్లుగా మనం వాక్యం చూస్తాం. ఈరోజు మనలను కూడా ప్రేమించే దేవుడు, మనకు సహాయం చేసే దేవుడు, ప్రేమించే దేవుడు, ఆదరించే దేవుడు కనిపిస్తూ ఉన్నాడు. ఈరోజు ఏ పరిస్థితుల్లో మీరు ఉన్నప్పటికీ కూడా ప్రభు దగ్గరికి రండి. ప్రభు దగ్గర మీ సమస్యను చెప్పుకోండి, ప్రభుకు తెలియచేయండి. ఖచ్చితంగా ఆయన మనకు సహాయం చేస్తాడు. తన కనికరమును చూపించేవాడుగా ఉంటున్నాడు, మనలను ఆదరించేవాడు, మన జీవితాలలో ప్రతి క్షణము కూడా మనల్ని నడిపించే గొప్ప దేవుడుగానే ఉంటాడు. అటువంటి కృప, సహాయం పరిశుద్ధాత్మ దేవుడు వీడు చూస్తున్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించి సహాయం చేయనుగాక. ఆమేన్. ప్రార్థన.
పరిశుద్ధుడానికి వేలాది వందనాలు, స్తోత్రాలు. ఇదన మాకు ఇచ్చిన అద్భుతమైన శ్రేష్టమైన వాగ్దానమును బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు. ప్రభా, మాకు కనికరము చూపించే దేవుడు నాయన, దయను చూపించే దేవుడు, ఆదరించే దేవుడుగా మీరు ఉంటున్నది మీకు స్తోత్రాలు. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్క బిడ్డ జీవితంలో నాయన నీ యొక్క కృపను అనుగ్రహించి వారి జీవితంలో దేనికోసమైతే ఈరోజు ప్రార్థన చేస్తూ ఉన్నారు సహాయం చేసి సమాధానం, సంతోషము నీ కనికరములు అనుగ్రహించమని, దీవించమని యేసు నామమున అడిగి వేడుకొని ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.